Hi my lovely friends, how are you? Good morning. అందరు బాగున్నారా? ఉదయాన్నే ఆరుకు లేచినాను, వాకింగ్ పోవచ్చులే అనుకున్నాను. ఈ తుఫాన్ ప్రభావం వల్ల వర్షం పడుతుంటే ఎలా ఉందో ఏమో చూద్దాం ఉండనేసి వచ్చి కొద్దిసేపు ఇలా కూర్చొని వెదర్ ఎలా ఉంది అనేది లొకేషన్లో గూగుల్లో పోయి చూస్తే ఇదో ఈ విధంగా చూపిస్తుంది. ఈ పొద్దు ఉదయం ఆరు నుండి రేపు ఉదయం కొంచెం అందరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ క్లైమేట్కి లేని విష జ్వర జ్వరాలు వస్తాయి. పిల్లలకు జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీ కుటుంబంలో నేను ఒక్కడిగా భావించి మా ఇంట్లో ఉండే ఫ్యామిలీ గురించే చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలు ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం పెద్దోళ్ళు వయసు వయసు మీద పడినోళ్ళు కొంచెం ఈ వెదర్కి అదే ఈ వర్షానికి జాగ్రత్తగా ఉండండి అందరూ. మార్నింగ్ ఆరు నుండి చూస్తున్నా, లేచిన నేను మెలకు వచ్చింది. సర్లే వాకింగ్ కన్నా పోదాంలే అనుకున్నాను. కానీ చూస్తే వర్షం బాగా దంచి కొడుతుంది ఇక్కడ. మాకైతే వర్షం దంచి కొడుతుంది. మీ సైడ్ ఎలా ఉందో ఏమో మరి. Kadapa, Karnool, Nandyal. ఇంకా అమ్మకు ఫోన్ చేసిన మార్నింగ్ అమ్మకు ఫోన్ చేస్తే అమ్మ నిన్న సాయంత్రం ఊరికి వెళ్ళిపోయింది. అమ్మకు ఫోన్ చేస్తే లేదు మోడం అదే మబ్బుగా ఉంది, వర్షం అయితే లేదు అన్నది. నాకు వర్షం పడుతుంది అమ్మ ఇట్ట మార్నింగ్ నుంచి అని చెప్పినాను. సరే ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్త, పిల్లల పట్ల జాగ్రత్త వహించండి, బయట పంపించద్దు. అందులో ఇప్పుడు సండే కాబట్టి పిల్లలు ఆడుకునే ఉద్దేశంగా ఉరుకుతూ ఉంటారు ఆ సైడు ఈ సైడు. కొంచెం జాగ్రత్త వహించండి, పిల్లల పైన శ్రద్ధ చూపండి. ఓకేనా ఫ్రెండ్స్ అందరు? ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అందరు జాగ్రత్త. టీ టిఫిన్ కాఫీలు అయినాయా లేదా అందరూ? దేవుని వల్ల అందరు బాగుండాలా, అందులో మీలో నేను ఒక్కడిని ఉండాలా. Okay friends, my lovely friends.